హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల.
మార్గశిర గురువారాలలో నాలుగవ వారం పూజను ఏ విధంగా ఆచరించాలి, ఉప్పు దీపాన్ని ఏ విధంగా పెట్టుకోవాలి, ఉప్పు దీపాన్ని ఏ రోజున పెట్టుకోవాలి, అలానే మార్గశిర లక్ష్మీవారాలు ఎందుకు చేసుకోవాలి, అలానే నాలుగవ వారం లక్ష్మీవారంలో నైవేద్యంగా ఏం పెట్టాలి అనే విషయాలన్నింటినీ ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేయబోతున్నాను. ముందుగా మార్గశిర గురువారాలు చేసుకోవాలి అనుకుంటే ఉదయాన్నే లేచి చక్కగా తలంటు స్నానాన్ని ఆచరించి బ్రహ్మముహూర్త సమయంలోనే మార్గశిర గురువారాల లక్ష్మీ పూజను ఆచరించవచ్చు. బ్రహ్మముహూర్త సమయంలో పూజ చేసుకోవటం కుదరకపోతే సాయంత్రం సమయంలో కూడా పూజను ఆచరించవచ్చు. ఈ పూజను పూజ మందిరంలో కానీ లేకపోతే ఇలా అమ్మవారి చిత్రపటాన్ని పీఠం మీద ఏర్పాటు చేసుకుని కానీ సిద్ధం చేసుకోవాలి. అమ్మవారి చిత్రపటాన్ని కానీ ఈ పూజను ఆచరించటం కానీ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈశాన్య మూలను శుద్ధి చేసుకునేసి చక్కగా పసుపుతోటి అలికి అష్టదళ పద్మ ముగ్గును ఏర్పాటు చేసుకునేసి పీఠంను ఏర్పాటు చేసుకునేసి దాని మీదుగా అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకునేటప్పుడు పీఠం మీదుగా శుభ్రమైన వస్త్రమును పరిచి అమ్మవారి చిత్రపటంను ఏర్పాటు చేసుకునేసి సుగంధభరితమైన పుష్పాలతోటి అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకునేసి అమ్మవారికి ఇరువైపులా పసుపు కుంకుమలను ఏర్పాటు చేసుకోవాలి. ఏ పూజ చేసినా ముందుగా గణనాథుని పూజించాలి కాబట్టి పసుపుతో చేసిన గణనాథుని కానీ లేకపోతే గణనాథుని విగ్రహాన్ని కానీ ఏర్పాటు చేసుకునేసి సిద్ధం చేసుకోవాలి. పూజకు కావాల్సిన ప్రమిదలను సిద్ధం చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ప్లేట్లో బియ్యాన్ని ఏర్పాటు చేసుకునేసి ఆ ప్లేట్లో అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారి విగ్రహం లేని ఎడల మీ దగ్గర ఏదైనా రూపాయి నాణ్యం కానీ కాసు కానీ ఇలాంటివి ఏవైనా అమ్మవారి రూపుతో ఉన్నవి కూడా ఈ పూజలో ఏర్పాటు చేసుకోవచ్చు. లక్ష్మీ గురువారం చేస్తున్నాం కదా, లక్ష్మీ గురువారం రోజునే ఉప్పు దీపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇలా చక్కగా ఉప్పు దీపానికి కింద ఒక ప్లేట్ను ఏర్పాటు చేసుకునేసి ఉప్పు దీపాన్ని ఏర్పాటు చేసుకోవటం కోసం పసుపుతోటి రెండు ప్రమిదలను చక్కగా పసుపు కుంకుమలతోటి అలికి ఆ తర్వాత కింద ఉండే ప్రమిదలో ఉప్పును పోసి దీపాన్ని వెలిగించుకోవటం కోసం పైన ఒక ప్రమిదను పెట్టుకునేసి అందులో ఉప్పు దీపాన్ని వెలిగించుకోవాలి. ఉప్పు దీపాన్ని వెలిగించుకోవటం వల్ల ఎటువంటి లాభాలు కలుగుతాయి ఏంటి అనే విషయాలన్నింటినీ మన వ్యూయర్స్ అందరికీ ఒక వీడియో అయితే చేశాను. ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తాను. ఉప్పు దీపాన్ని పెట్టుకోవటం వల్ల కలిగే లాభాలేంటి, ఏ విధంగా పెట్టుకుంటే చాలా మంచిది అనే విషయాలన్నింటినీ ఆ వీడియోలో షేర్ చేశాను. మార్గశిర గురువారాలలో పూజ చేయటం వల్ల మనము ఏ పూజ చేసినా అత్తింటికి మేలు జరుగుతుంది. కానీ మార్గశిర మాసంలో పూజను ఆచరించటం వల్ల అత్తింటి వారికి అలానే పుట్టింటి వారికి ఇరువురికి మేలు జరుగుతుంది. మార్గశిర గురువారాలలో పూజను ఆచరించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందవచ్చు. మార్గశిర మాసం మొత్తం అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో పూజను ఆచరించటం వల్ల మనం కోరిన కోరికలు అన్ని నెరవేరటంతో పాటు అమ్మవారి అనుగ్రహం, లక్ష్మీ కటాక్షం కూడా లభిస్తుంది. ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా ముందుగా గణనాథుని పూజలోకి ఆహ్వానం పలకాలి. గణనాథుని పూజలోకి ఆహ్వానం పలకటం కూడా షోడశోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ ఆచరించాలి. ఆ పూజను ఆచరించలేము, అలా కుదరదు అనుకున్నప్పుడు గణనాథునికి కుంకుమ, పసుపు, గంధం, అక్షంతల పుష్పాలను ఏర్పాటు చేసుకునేసి ధూపదీప నైవేద్యాలతోటి గణనాథుని ముందుగా పూజలోకి ఆహ్వానం పలకాలి. ఆ తర్వాత సిద్ధం చేసుకున్న ప్రమిదలన్నింటినీ వెలిగించుకోవాలి. ఈ గురువారాలలో ప్రత్యేకించి ఉప్పు దీపాన్ని, కామాక్షి దీపాన్ని కూడా ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. మీకు వీలు కుదిరినట్లయితే మీకు అందుబాటులో ఉన్న ఉప్పు దీపాన్ని కానీ కామాక్షి దీపాన్ని కానీ ఏర్పాటు చేసుకోండి. నేను ఈరోజు రెండు దీపాలను ఏర్పాటు చేసుకునేసి సిద్ధం చేసుకుంటున్నాను. వెలుగుతున్న దీపాలను సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ దీపాలకు కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలను సమర్పించి అలానే పుష్పాలను సమర్పించుకునేసి సిద్ధం చేసుకోవాలి. మార్గశిర గురువారాలలో మనము వ్రతం చేసేటప్పుడు తప్పకుండా అమ్మవారికి తాంబూలాన్ని ఇవ్వాలి. మీకు వీలు కుదిరినట్లయితే అమ్మవారికి ప్రతి వారం కూడా చీరను పెట్టుకోవచ్చు. ఒకవేళ మాకు వీలు కుదరదు అనుకున్నప్పుడు రెండు జాకెట్ ముక్కలను ఏర్పాటు చేసుకునేసి అమ్మవారికి తాంబూలం ఇవ్వచ్చు. ఇలా మనకు ఏది వీలు కుదరదు అనుకున్న వాళ్ళు అమ్మవారికి రెండు ఆకులు, రెండు వక్కలు, రెండు పుష్పాలు, పసుపు, కుంకుమ, ఏదైనా పండును అమ్మవారికి తాంబూలాన్ని ఇవ్వచ్చు. ఇలా చక్కగా అమ్మవారికి తాంబూలాన్ని ఏర్పాటు చేసుకునేసి పీఠం మీదుగా ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారికి తాంబూలాన్ని ఏర్పాటు చేసుకునేసి సుగంధభరితమైన అగరబత్తులతోటి అమ్మవారికి ధూపాన్ని వెయ్యాలి. సుగంధభరితమైన అగరబత్తులతోటి ముందుగా గణనాథునికి ధూపాన్ని వేసి ఆ తర్వాత అమ్మవారికి ధూపాన్ని చూపించాలి. మార్గశిర లక్ష్మీ వారాలలో నాలుగో వారం అమ్మవారికి పెట్టవలసిన నైవేద్యం పులిహోర, అలానే వడలు. ఈ రెండిటిని అమ్మవారికి నైవేద్యంగా ఏర్పాటు చేసుకునేసి అమ్మవారిని పూజించాలి. ఈ మార్గశిర మాసంలో ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యం చేయలేను అనుకున్న వాళ్ళు చక్కగా బెల్లం ముక్కను ఏర్పాటు చేసుకొని అయినా కానీ నైవేద్యానికి సిద్ధం చేసుకోవచ్చు. ఇలా పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నింటినీ సిద్ధం చేసుకునేసి అమ్మవారి యొక్క అష్టోత్తరాలను చదువుకుంటూ కానీ, లేకపోతే ఐదు గురువారాల వ్రతం అని మనకు బుక్స్ అనేది అందుబాటులో ఉంటాయి. ఆ బుక్ను చదువుకుంటూ కానీ అమ్మవారి అష్టోత్తరాలను చదువుకుంటూ అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన కుంకుమ అర్చన చేసుకుంటే చాలా మంచిది. ఒక్కొక్క వారం ఒక్కొక్క విధంగా పూజను ఆచరించవచ్చు. మాకు ఒక్కొక్క వారం ఒక్కొక్క విధంగా పూజను ఆచరించడం కుదరదు అనుకున్న వాళ్ళు చక్కగా మీరు రోజువారీ పూజను ఏ విధంగా అయితే ఆచరిస్తారో అదే విధంగా పూజను ఆచరించి అమ్మవారికి ఒక చిన్న బెల్లం ముక్కను కానీ పటిక బెల్లంను కానీ ఏర్పాటు చేసుకునేసి పూజను అనేది ఆచరించుకోవచ్చు. యథావిధిగా పూజను ఆచరించినా పర్వాలేదు. ఇలా అమ్మవారికి చక్కగా పీఠమును ఏర్పాటు చేసుకునేసి అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలను ఏర్పాటు చేసుకునేసి పూజను ఆచరించినా కానీ పర్లేదు. ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా, ఏది చేసినా కానీ ఆడంబరాలనేది ముఖ్యం కాదు. పూజలో కావాల్సింది భక్తి. భక్తితో ఏమి చేసినా కానీ ఆ దేవుడు చక్కగా స్వీకరిస్తాడు. భక్తితో పూజను ఆచరించండి. అది చేయలేదు, ఇది చేయలేదు అనే అపనమ్మకాలను వదిలి అమ్మవారిని చక్కగా భక్తితో పూజించినట్లయితే మీరు కోరిన కోరికలు అమ్మవారు తప్పకుండా నెరవేరుస్తారు. మన వ్యూయర్స్లో చాలామందికి ఇంకో క్వశ్చన్ మార్క్ లాగా ఉండొచ్చు. అమ్మవారికి కుంకుమార్చన చేస్తున్నాం కదా, ఈ కుంకుమార్చనను ఏం చేయాలి, ఈ కుంకుమను ఏం చేసుకుంటే బాగుంటుంది అనే విషయానికి వస్తే, ఈ కుంకుమను నిత్యం మనము ధరించటానికి ఉపయోగించవచ్చు. లేకపోతే పారే నీటిలో కానీ ఈ కుంకుమను కలపచ్చు. పారే నీటిలో కలపటం కంటే చక్కగా ప్రతిరోజు మనం స్నానాన్ని ఆచరించిన అనంతరం ఈ కుంకుమను మన శిరస్సు మీద ధరించటం చాలా మంచిది. చక్కగా పూజను ఆచరించిన తర్వాత ఐదు గురువారాలు కూడా అమ్మవారికి నైవేద్యం కింద కొబ్బరికాయను ఏర్పాటు చేసుకోవాలి. ఈరోజు కొబ్బరికాయలో నాకు పువ్వు అనేది వచ్చింది. పువ్వు వస్తే అంటారు కదా, మనం కోరిన కోరికలు చాలా బాగా నెరవేరుతాయి అని చెప్పేసి. ఈ పువ్వు రావటానికి కూడా ఒక రీజన్ ఉంది. నేను పువ్వు వచ్చిన కొబ్బరికాయని తీసుకునేసి వచ్చాను, అందుకే నాకు కొబ్బరికాయలో పువ్వు అనేది వచ్చింది. ఇలా పూజను ఆచరించిన అనంతరము దేవునికి కర్పూరంతో హారతిని ఇవ్వాలి. కర్పూర హారతిని ఇచ్చి అమ్మవారికి నైవేద్యాన్ని స్వీకరించమని చెప్పేసి అమ్మవారికి నైవేద్యాన్ని చూపించాలి. ఇలా మార్గశిర మాసంలో నాలుగవ గురువారము అమ్మవారిని పూజించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలి అని నేను ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. I hope మీకందరికీ ఈ వీడియో బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియోలో మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కానీ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ బ్యూటిఫుల్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల.